చంద్రగిరి నియోజకవర్గం ప్రజల్లారా, మీరు ఓటుకి డబ్బు, మద్యం, చీర, జాకెట్లు, గోడ గడియారాలు, రైస్ కుక్కర్లు తీసుకుని ఓట్లేసినంత కాలం రౌడీలు, దుర్మార్గులు, దుష్టులు, నీచులు, దోపిడీదారులు, భూ కబ్జాదారులు గెలుస్తూ ఉంటారు. చంద్రగిరిలో జరుగుతున్నది ఇదే. యువతి యువకులకు ఉపాధి అవకాశాలు లేవు. అంతేకాకుండా కొత్త పరిశ్రమలు గాని, కొత్త ప్రాజెక్టులు గాని ఏవీ రాలేదు. అసలుకి చంద్రగిరిలో అభివృద్ధే లేదు. పక్కనున్న తిరుపతి అభివృద్ధి చెందుతా ఉంది, కానీ మన చంద్రగిరి మాత్రం అభివృద్ధి చెందడం లేదు. ఇక్కడ జరుగుతున్నది ఏమిటంటే ఇసుక దోపిడీ, ఎర్రచందనం, గంజాయి, అక్రమ రవాణాలు. ఇది అభివృద్ధి చెందింది. చంద్రగిరి నియోజకవర్గ ప్రజల్లారా, ఇది మారాలంటే అది మన చేతుల్లోనే ఉంది. అదే మన ఓటు. రాబోయేటువంటి 2024 ఎలక్షన్ లో నేను మీ నీలకంఠ చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను మీ రైతు బిడ్డ, మీలో ఒకరిని, మీ కష్టాలు తెలిసిన వాడిని. నన్ను గెలిపించండి. చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. యువతి యువకుల కోసం కొత్త పరిశ్రమలు, కొత్త ప్రాజెక్టులు తీసుకొని వస్తా. ఇక్కడ జరుగుతున్న ఇసుక దోపిడీ, ఎర్రచందనం, గంజాయి, భూ కబ్జాలను అడ్డుకుందాం. ప్రతి ఒక్కరూ మీ నీలకంఠకు ఓటు వేసి అసెంబ్లీకి పంపించండి. చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే నన్ను గెలిపించండి. చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని మీకు మాటిస్తున్నాను. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.